Hi guys, Mahalakshmi లేఅవుట్తో మొదలుపెట్టి ఈరోజు GRK అవెన్యూతో కొనసాగుతున్నటువంటి మన నరేంద్రనాథ్ గారితో ఉన్నాము. So first of all GRK avenue అనే మళ్ళీ గ్రాండ్ వెంచర్తో మళ్ళీ మా ముందుకు వస్తున్నారు. First of all congratulations for that. So మొదటి క్వశ్చన్, ఇక్కడ ఫ్లాట్ ఎందుకు కొనాలి, మీ దగ్గర ఎందుకు కొనాలి?
ఇక్కడ దాదాపు మేము ఒక 5 ఏళ్ల ముందు సాదాసీదాగా లేఅవుట్లు చేసి హిందూపురంలో వినియోగదారులు కానీ కస్టమర్లు కానీ ఎవరైతే స్థలం కొనాలనుకున్నారో వాళ్ళు రకరకాల ఇబ్బందుల్లో లీగల్గా ఇరుక్కొని ఇబ్బంది పడిన పరిస్థితుల్లో అహుడా లేఅవుట్గా మేము దీన్ని తీర్చిదిద్ది, అహుడా అంటే లీగల్గా అన్ని క్లియరెన్సెస్ ఉండి అన్ని వసతులతో కూడిన గవర్నమెంట్ అప్రూవ్డ్ లేఅవుట్ అహుడా అనేది అంటారు. సో దాన్ని మేము తీసుకొని దాదాపు ఇది విజయవంతంగా కొనసాగుతున్న 5వ లేఅవుట్. దాదాపు 100 ఎకరాల్లో మేము విజయవంతంగా Hindupur పరిసర ప్రాంతాల్లో లేఅవుట్లు వేసి ప్రజలకు చేరువగా అన్ని వసతులతో, ఇందాక మీరు అన్నట్టు కేవలం లేఅవుట్ అంటే రోడ్డు వేయడమే కాదు, వాటర్ సౌకర్యం కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్తో కూడిన వాటర్ సౌకర్యం కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, తారు రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, తర్వాత మిగతా అన్ని వసతులతో కూడుకున్న టైటిల్ వెరీ క్లియర్గా ఉన్న లేఅవుట్ని మేము ఈరోజు అందించగలుగుతున్నాం.
మీరు నిజం చెప్పాలంటే Hindupur నలుమూలన మీ లేఅవుట్స్ అనేది ఉన్నాయి. ఒక సాధారణటువంటి ఒక ఎల్ఐసి ఆఫీసర్గా స్టార్ట్ చేసేటువంటి మీ జీవిత ప్రయాణం ఈరోజు చూస్తే Hindupur నలుమూలలో ఉన్నటువంటి మీ ప్రాపర్టీస్ అంత చిన్న స్థాయి నుంచి ఇప్పుడు ఇంత ఎత్తుకు ఎదిగారు అని అన్నప్పుడు మీ సక్సెస్ సీక్రెట్ ఏంటి అండ్ మీరు ఎలాంటి హర్డల్స్ మీరు ఎదుర్కొన్నారు?
మామూలుగా మనకందరికీ పూర్తిగా తెలుసు, భూమి మీద పెట్టుబడిన ఏ వ్యక్తి, ఒక వ్యక్తి కూడా ఒక మౌలిక సూత్రం మీద ఆధారపడుతుంది. ఏంటంటే అది ప్రపంచంలో అన్నీ పెరిగినప్పటికీ కూడా భూమి విస్తీర్ణం అనేది పెరగదు. కనుక భూమి మీద పెట్టుబడి పెట్టిన ఏ వ్యక్తి కూడా నష్టపోయినట్టుగా ప్రపంచ చరిత్రలో లేదు. ఇటువంటి సందర్భంలో మేము Hindupur ప్రజలకి, Hindupur పట్టణంలో చుట్టుపక్కల ఉన్న అన్ని మండల్స్ వాళ్ళకి కానీ, ఇంక్లూడింగ్ పెనుగొండ కానీ లేకపోతే మడకశిర ప్రాంతాల ప్రజలకి ఒక అద్భుతమైన వెంచర్ని మనం అందించాలనే సదుద్దేశంతో మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సుదీర్ఘ ప్రయాణంలో చాలా మీరు చెప్పినట్టుగా ఆటుపోట్లు ఎదుర్కోవడం జరిగింది. ఎందుకంటే మొదట్లో కస్టమర్స్కి అర్థమయ్యేది కాదు నార్మల్ లేఅవుట్ అనే ఉద్దేశంతోనే. ఎందుకంటే ఇన్ని వసతులు తీయాలంటే మామూలు లేఅవుట్తో పోలిస్తే ఖచ్చితంగా కొద్దో గొప్ప ధర ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వాళ్ళు ధర మాకు ఎంత చెల్లిస్తారో దానికి 2-3 రెట్లు ప్రతిఫలం వాళ్ళు పొందే పరిస్థితులు వాళ్ళు గమనించారు. అందుకోసమే మేము మొదలుపెట్టిన ప్రతి ప్రాజెక్టు, రెండో ప్రాజెక్టు, మూడో ప్రాజెక్టు, నాలుగో ప్రాజెక్టు, ఐదో ప్రాజెక్టు, ఇది ఐదో ప్రాజెక్టు, ఈ 5 ప్రాజెక్టులు కూడా మమ్మల్ని ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. వాళ్ళ కలలకి ఆశయాలకు అనుగుణంగా ఒక మంచి ఇల్లు ఒక మంచి వాతావరణంలో అన్ని వసతులతో కట్టుకుంటే ఎలా ఉంటుందో వాళ్ళకి మేము రుచి చూపించడం జరిగింది. అట్లాగే ఇల్లు కట్టుకోవడమే కాకుండా ఒక ఇన్వెస్ట్మెంట్ పద్ధతిలో కూడా మా దగ్గర పెట్టుబడిని పెట్టిన ప్రతి కస్టమర్ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాడు. బ్యాంక్ లోన్ రావడం అనేది, మామూలుగా స్థలానికి బ్యాంక్ లోన్ రావడం అనేది గత చరిత్ర రియల్ ఎస్టేట్ చరిత్రలో ఎక్కడ జరగలే. అది నవదాత్రి ప్రాజెక్ట్స్ మేము స్థాపించి 5 ఏళ్ళైంది. ప్రతి ప్రాజెక్టులో కూడా ఈరోజు సైటుకు కూడా అన్ని నేషనలైజ్ బ్యాంక్స్ లోన్ ఇచ్చే అవకాశం ఈరోజు కలుగుతోంది.
ఓకే, మీరు బ్యాంక్ లోన్స్ అన్నారు కాబట్టి ఒకటి వచ్చిందండి. సొంత ఇంటి కళ అనేది ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబం మొదలుకొని హై క్లాసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కళ అన్నమాట. అలాంటప్పుడు మీరు ఇక్కడ మీరు ప్లాట్ కొన్నా లేదంటే ఇల్లు కొన్నా వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కానీ వాళ్ళకి ఎలాంటి కంఫర్ట్ లెవెల్స్ మీరు ఇవ్వాలనుకొని మీరు ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు?
ఇప్పుడు మొట్టమొదటిగా స్థలం కొనుక్కోవాలా, దానికి తాము ఒక పొదుపు తన తన వద్ద దాచుకున్న పొదుపు చిట్స్ రూపంలో కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులైతే ప్రావిడెంట్ ఫండ్ రూపంలో కావచ్చు, లేదా మిగతా అన్ని వాళ్ళకున్న పొదుపు మార్గాలు కావచ్చు. ఇవన్నీ కాకుండా బ్యాంక్ లోన్ అనేది మనం ప్రొవైడ్ చేయగలిగితే సులభంగా ఒక ఇల్లు కట్టుకునే సదుపాయం అనేది కలుగుతుంది. ఆ సూత్రాన్ని మేము మౌలికంగా నమ్మాం. కేవలము అంటే చిన్న భాషలో చెప్పాలంటే 8.4% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో అతి తక్కువ వడ్డీ, అంటే దాదాపు ఒక మనం చెప్పాలంటే ఒక 60 పైసల వడ్డీ, 60 పైసల వడ్డీతో ఈజీగా ఇన్కమ్ ట్యాక్స్ రాయితీలు పొందుతూ ఈరోజు తమ సొంతింటి కలని Hindupur చుట్టుపక్కల ప్రజలు సాకారం చేసుకునే పరిస్థితి ఈరోజు మేము కల్పించడం జరిగింది.
ఇప్పుడు మీరు మధ్యతరగతికి అనుకూలంగా ఉండాలి అని స్టార్ట్ చేసిన ప్రాజెక్టు, కానీ ఇక్కడ మీ దగ్గర వచ్చేసి ధరలు మరి హై ఉన్నాయని చాలామంది అంటున్నారు. మరి అది ఎలాగో మరి ఈక్వేట్ చేయగలుగుతారు? అంటే వాళ్ళకి ఎలాగ అందుబాటులో తీసుకురాగలుగుతారు మరి మీరు?
అంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే మేము మేమిచ్చిన వసతులు, మేమిస్తున్న అప్రూవల్స్, మేమిస్తున్న మౌలిక సదుపాయాలతో పోలిస్తే ధర అనేది ఏ రకంగా కూడా మీరు చూస్తున్నారు ఈ లేఅవుట్ని, ఏ రకంగా కూడా వాళ్ళకి ఒక ఎక్కువ ధర అని అనిపించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకవేళ మొదటి లేఅవుట్లో అలా అనిపించినా అక్కడ కస్టమర్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి వెంటనే వాళ్ళ ధరలు రెట్టింపై కేవలం 2 ఏళ్లలోనే వాళ్ళ పెట్టుబడి రెట్టింపు ఎప్పుడైతే అయిందో మిగతా రెండో ప్రాజెక్ట్ నుంచి మాకు ఈ ధర వ్యత్యాసం అనేది మమ్మల్ని ఎక్కడ వెనక్కి లాగలేదు. ఆ విధంగా మేము ముందుకు పోయాం.
ఓకే. సో ఇప్పుడు మీరు ఇది ఐదవ ప్రాజెక్టు. ఇప్పుడు మిగతా ప్రాజెక్ట్స్కి దీనికి డిఫరెంట్ ఏమన్నా అప్గ్రేడేషన్ చేశారా? అంటే దీంట్లో ఎక్కువ సదుపాయాలు ఏమైనా కల్పించారా? దీన్ని ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు? ఎందుకు తీసుకోవాలి సామాన్య ప్రజలు కూడా, ఏం చెప్తారా?
ఈ ముఖ్యంగా ఈ GRK AVENUE అనే ప్రాజెక్టు 18 ఎకరాల విస్తీర్ణంలో మేము అహుడా అనుమతులతో స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు 2 ఏళ్ల ముందు ఈ ప్రయాణాన్ని మేము మొదలుపెట్టాం. ఈ 2 ఏళ్లలోనే దాదాపు మేము ఈరోజు ప్రీలాంచ్ చేస్తున్నాం. ఈ ప్రీలాంచ్కు ముందే దాదాపు ఒక 50% పైగా ప్లాట్లు అమ్ముడుపోయాయంటే మేము ఎంత నిబద్ధతతో రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్నాం అనేది ఇంతకుముందు మా మిత్రుడు జ్యువెలరీ రంగంలో చెప్పాడు, డబ్బు ఊరికే రాదని చెప్పి. ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ రంగంలో చెప్తున్నా, డబ్బు అయితే ఊరికే రాదు. మీరు పోల్చి చూడండి, మీరు మా దగ్గర అవకాశాలని అందిపుచ్చుకోండి. ఈ GRK AVENUE అనేది కొత్తగా రాబోయే రింగ్ రోడ్డు ఏదైతే హిందూపురానికి ఒక వరప్రసాదంగా మారబోతోందో, 2024 మార్చి 6వ తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక జీవో ఇష్యూ చేసింది. కొత్త మాస్టర్ ప్లాన్ అమలు పరిచిన తర్వాత ఇక్కడ కేవలం ఒక 40 అడుగుల దూరంలో ఈ రింగ్ రోడ్ అనేది దీంట్లో కలవబోతోంది.
ఓకే
అతి చేరువగా మీకు ఈరోజు రింగ్ రోడ్డు కలవబోయే అవకాశం ఉంది.
ఓకే.
మీరు నా మాట మీద విశ్వాసం లేకపోతే Hindupur మున్సిపాలిటీలో మాస్టర్ ప్లాన్ అనేది ఉంది ఆల్రెడీ. అది ఒక పబ్లిక్ డాక్యుమెంట్. మీరు ఆ పబ్లిక్ డాక్యుమెంట్ని పరిశీలించినట్టయితే ఈ లేఅవుట్లో పెట్టుబడిన పెట్టిన ప్రతి ఒక్కరు ఎవరైతే ఉంటారో వారు కేవలం 2 ఏళ్లలోనే వాళ్ళ లాభాలు తీసుకునే అవకాశం ఉంది. వాళ్ళ పెట్టుబడి ఖచ్చితంగా రెట్టింపయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రింగ్ రోడ్ అనేది కేవలం 40 అడుగుల దూరంలో వెళ్తుంది కాబట్టి ఇక్కడ నుంచి యాక్సెస్ బెంగళూరు కావచ్చు, అనంతపూర్ కావచ్చు, లేదా ప్రపంచానికి కావచ్చు దగ్గరే అవకాశం ఎంతో దూరంలో లేదు. అది మేజర్గా అడ్వాంటేజ్. తర్వాత ఇట్లా Hindupur పైన నుంచి చూస్తే డిఆర్ కాలనీ అనేది కమ్ముకుస్తున్న ఊరు మాదిరి Hindupur ఈ GRK AVENUE కలిసిపోయి అక్కడి నుంచి ఇక్కడికి కేవలం 2-3 నిమిషాల కంటే ఎక్కువ దూరం ప్రయాణించే అవకాశం చాలా అతి దగ్గరలో వస్తుందని మీరు కావాల్సింటే వెళ్ళేటప్పుడు చూడొచ్చు. Hindupur నడి వాకెట్లో మీరు ఈ లేఅవుట్ మీరు ఫ్యూచర్లో చూడబోతారు.
ఓకే, సో మీరు ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇంకెన్నో భవిష్యత్తులో చేయాలని నేను మనసారా కోరుకుంటూ thank you sir, thank you so much.